హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత కరెన్సీ నోట్లు కాలక్రమేణా మార్పు వస్తున్నాయి బ్రిటిష్ కాలంలో ఉపయోగించే నోట్లు చాలా భిన్నంగా ఉండేవి ఇక స్వాతంత్రం తర్వాత రూపాయి నోటు ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది ఆ తర్వాత నోట్ల డిజైన్లు కొత్త కొత్తగా రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి అయితే అరుదైన నాణాలు నోట్లు సేకరించే అలవాటు ఉన్నవారు లేదా వాటి డిజైన్లు నచ్చి నోట్లను తమ వద్దే ఉంచుకున్న వారు కొంతమంది ఉన్నారు ఇప్పుడు అలాంటి నాణాలు కరెన్సీ నోట్లకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది ముఖ్యంగా అరుదైన పాత రూపాయి నోటును ఎంత ఖర్చు చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు పాత నోట్ల వేలం పాటలో పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు మీ వద్ద కూడా పాత రూపాయి నోటు ఉంటే అది కూడా డిజైన్ చాలా అరుదైనది ఎక్కడ లభించినది అయి ఉంటే వేలంపాటలో అది లక్ష రూపాయల వరకు ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలున్నాయి మీ రూపాయి నోటును ఆన్లైన్ వేలం వేయడం కూడా ఇప్పుడు చాలా సింపుల్ అయింది ఈపే వంటి ఆన్లైన్ మార్కెట్లు చాలానే ఉన్నాయి ఇలాంటి వెబ్సైట్లలో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడతారు అప్పుడు ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్లకు మీరు విక్రయించవచ్చు ఒక్క రూపాయి నోటుతో లక్ష వరకు పొందొచ్చు అయితే మీ వద్ద ఉన్న నోటు చాలా ప్రత్యేకమైనది అరుదైనది అయితేనే ఇలాంటి డిమాండ్ ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అలాగే మీ వద్ద ఉన్న పాత నోటు చాలా నీట్గా ఉండాలి చిరిగిపోయి రంధ్రాలు పడి ఉన్న లేదా పట్టుకోవడానికి వీలుగా లేకుండా సున్నితంగా ఉన్న దాన్ని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తి కనపరచరు పాత నోటు అయినా కొత్తగా కనిపిస్తేనే ఆకర్షణీయంగా ఉంటుంది అలాగే మీ నోటు ఫోటోలను చాలా స్పష్టంగా కనిపించేలా హై క్వాలిటీతో తీసి ఆన్లైన్ మార్కెట్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి అప్పుడు దాన్ని కొనుగోలు చేసేందుకు ఆసక్తి ఎక్కువగా ప్రదర్శిస్తారు మీ పాత రూపాయి నోటు లిమిటెడ్ ఎడిషన్ అరుదైన సీరియల్ నెంబర్ ప్రింటింగ్ అడ్రస్ లేదా అప్పటి కాలాన్ని లేదా ప్రభుత్వాన్ని తెలియజేసేలా ఉంటే ఔత్సాహికులు ఎక్కువగా ఆసక్తి కనబరిచి వేలం పాటలు ఎక్కువ ధర చెల్లించేందుకు ముందుకు వస్తారు ఒకవేళ మీ వద్ద పాత రూపాయి నోటుకుంటే ఓసారి వేలం వేసి చూడండి ఎంత ధర పలుకుతుందో మీకే తెలుస్తుంది ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి